ఒక్క బస్తా, ఒకే ఒక్క బస్తా యూరియా కోసం రైతులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం. ఎండనక వాననక పొలంలో శ్రమించాల్సిన రైతు ఎరువుల కేంద్రాల దగ్గర ఎండకు ఎండి వానకు తడుస్తున్నాడు. ఒక్క బస్తా ఇప్పించండి సారు అని వేడుకుంటున్నాడు. 2 నెలలుగా కొనసాగుతున్న కష్టాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్పితే ఏమాత్రం తగ్గడం లేదు. మా రోదన పట్టించుకునే నాథుడే లేడా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు.
మీ కాళ్లు మొక్కుతా సారు, యూరియా ఇప్పించండి అంటూ ఓ రైతు ఎస్ఐ కాళ్లు పట్టుకుని వేడుకున్న సంఘటన ఇది. వికారాబాద్ జిల్లా కుల్కచెర్లలో చోటు చేసుకున్న హృదయ విదారక ఘటన ఇది. తెలంగాణలో యూరియా కష్టాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో అద్దం పట్టే ఘటన ఇది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో యూరియా కోసం క్యూలైన్లో వేచి ఉన్న గంభీర్పూర్ గ్రామానికి చెందిన సీతవ్వ అనే మహిళ సొమ్మసిల్లి పడిపోయింది. దీంతో అక్కడున్నవారు ఆమెకు సపర్యాలు చేశారు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెనలో దొంగచాటుగా యూరియా బస్తాలు అమ్ముకున్నారని ఆరోపిస్తూ అధికారులను రైతులు నిలదీశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయ గుమ్మానికి ఎండిన వరి నాట్లు కట్టి నిరసన తెలిపారు. యూరియా అందడం లేదంటూ కామారెడ్డిలోని సిరిసిల్ల రోడ్డుపై రైతులు ధర్నా చేశారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అన్నదాతలు బారులు తీరారు. ఒక్కో రైతుకి ఒక్క బస్తా మాత్రమే ఇస్తామని చెప్పడంతో ఇంటిల్లి పాది లైన్లో నిలబడాల్సిన అవసరం ఏర్పడింది. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ దగ్గర రైతులు రాస్తారోకో చేపట్టారు. వెంటనే యూరియా కొరత తీర్చాలని డిమాండ్ చేశారు. ఇక మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం, కాట్రియాల గ్రామాలలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. యూరియా లారీలు రావడంతో టోకెన్ల కోసం ఉదయం 5 గంటల నుంచే క్యూలైన్లో నిలబడ్డారు రైతులు. కాట్రియాల రైతు వేదిక, ప్రగతి ధర్మారం పంచాయతీ కార్యాలయం దగ్గర టోకెన్లు పంపిణీ చేశారు అధికారులు. కేంద్రం సరిపడా యూరియా పంపిణీ చేయకపోవడం వల్లనే రాష్ట్రంలో కొరత ఉందంటున్నారు మంత్రి పొన్నం. యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
కేంద్రంలో వివిధ కారణాల వల్ల ఏవైనా మన రాష్ట్రానికి కొంత ఎరువుల పరంగా ఇబ్బంది కలిగింది. నేను కూడా చాలా బాధ, ఎందుకంటే రైతులు ఎరువుల కొరకు లైన్లో నిల్చోనేటువంటి పరిస్థితి రావద్దు. అది మనకు కేంద్రం సరఫరా సరిగా చేయకపోవడం వల్ల వచ్చింది. ఇక్కడ కూడా ప్రజలు ఎరువు కోసం నిలబడడం అనేటువంటిది నాకు మంచిగా అనిపించలేదు. దానికి నేను కూడా బాధ్యత వహిస్తాను తప్పకుండా నాకు, ఎందుకంటే వాస్తవాల్ని కొన్ని మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది.
2 నెలలుగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీ నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారే తప్ప రైతులకు ఎరువులు మాత్రం సరిపడా అందించలేకపోతున్నారు. పొలంలో పంట నాశనమవుతుందనే తమ ఆవేదన నేతలకు పట్టడం లేదంటూ మండిపడుతున్నారు రైతులు.